మరి మురిగిపూడి హై స్కూల్లో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం మన ఎమ్మెల్యే గారు మా అందరికీ కూడా చాలా సంతోషంగా ఉంది. మరి ప్రభుత్వ.
విద్యార్థిని విద్యార్థులు, పేరెంట్స్, మురిగిపూడి గ్రామ నాయకులు అందరికీ పేరు పేరున నమస్కారాలు. మీడియా మిత్రులకు కూడా నమస్కారాలు. ఈరోజు కిట్స్ పంపిణీ శాసనసభ్యుడిగా ఎన్నికైన తరువాత తొలి ప్రభుత్వ కార్యక్రమం ఇది. మురిగిపూడి ఫస్ట్ రావటం జరిగింది. ఫస్ట్ కూడా చిన్నారులకు సంబంధించి విద్యార్థిని విద్యార్థులకు సంబంధించినటువంటి కార్యక్రమం. ఎందుకంటే మీరే ఈ రాష్ట్రానికైనా దేశానికైనా భవిష్యత్తు మీరే కాబట్టి చంద్రబాబు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో మీకు ఒక మంచి భవిష్యత్తు ఏర్పడాలి. మంచి ప్రభుత్వం ఉన్నప్పుడు మీకు ఒక మంచి భవిష్యత్తు ఏర్పడేటువంటి అవకాశం ఉంది. ఆ విధంగా ఇప్పటికే తెలుగువారు ఎక్కడున్నా కూడా దేశ విదేశాల్లో బ్రహ్మాండంగా తెలుగువారే ఉన్నారు. అందుకనే మీకు కూడా మంచి విద్యను అందిస్తే ఏ స్థాయికైనా ఎదిగేటువంటి దానికి అవకాశం ఉంది. అందుకనే ఈరోజు పుస్తకాలు, కిట్స్ మొత్తం మీకు ఏదైతే ఉన్నాయో చంద్రబాబు గారి యొక్క దాతృత్వం ఏంటంటే జగన్ ఫోటోలు ఉన్నా మీకు సమయానికి అందివ్వాలని ఇచ్చేయమని చెప్పారు. అది చంద్రబాబు గారి యొక్క గొప్ప మనసు అని నేను మీకు తెలియజేస్తున్నాను. జగన్కేమో ఆ ఫోటోలు పిచ్చి, ఆ ఫోటోలు పిచ్చి తప్ప భవిష్యత్తు గురించి ఆలోచించలేదు. చంద్రబాబు గారేమో జగన్ ఫోటోలు ఉన్నా సమయం వృధా చేయకూడదు, సమయానికి మీకు పుస్తకాలు ఇవ్వాలి, దుస్తులు ఇవ్వాలి, ఏదైతే మీకు ప్రభుత్వం నుంచి అందాలో సకాలంలో అందించేటువంటి దానికి జగన్ బొమ్మున్న పర్ల మీకు సమయానికి ఇవ్వమని చెప్పారు. అది తెలుగుదేశం జనసేన ప్రభుత్వం యొక్క గొప్పతనం. కాబట్టి మీరు కూడా మీ తల్లిదండ్రులు ఎంతో నమ్మకంతో మిమ్మల్ని చదివిస్తే కష్టాలు పోతాయనేటువంటి ఆలోచనతోటి మీ తల్లిదండ్రులు తిన్నా తినకపోయినా మిమ్మల్ని చదివిస్తూ ఉన్నారు. అవునా కదా? అవునా? అవును అన్నవాడు చేయొద్దని ఎంతమంది ఉన్నారు? ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూలి పని చేసుకొని కూడా మిమ్మల్ని చదివించేవాళ్ళు ఉంటారు. వ్యవసాయం లాభాల్లో లేకపోయినా పొలాలమ్మి, ఆస్తులమ్మి మిమ్మల్ని చదివిస్తా ఉన్నారు. ఆ పట్టుదల, కసి మీలో పెరగాలి. మీ ద్వారా మీ కుటుంబం ఆర్థికంగా అభివృద్ధి చెందాలి. మీరు ఈ దేశంలో ఉన్నత స్థానానికి ఎదగవలసినటువంటి అవసరం ఉంది. విద్య ద్వారానే ఏదైనా సాధ్యం. పేదవాడు రాష్ట్రపతి అయినటువంటి సందర్భాలు ఉన్నాయి.